బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
నమ్మించి మోసం చేశాడంటూ సీఎం జగన్పై తీవ్రంగా మండిపడ్డారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టినా. తెనాలి గౌతమ్ హోటల్లో నిర్వహించిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల ఆత్మీయ సమావేశంలో ఆమె పాల్గొని తన ఆవేదన వ్యక్తం చేశారు. గత 12 ఏళ్ల క్రిందట వైసీపీ కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేసి పార్టీని అధికారంలోకి తెచ్చేందుకు తన వంతు కృషి చేస్తే తీరా తమకు సీటు ఇచ్చే విషయంలో నమ్మించి మోసం చేశాడంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తనకు మాట ఇచ్చి మాట తప్పిన సీఎం జగన్ పార్టీలో ఇక మేము ఉండలేమని నిర్ధారించుకొని తమ ఆత్మాభిమానం కోసం పార్టీ నుండి బయటకు వచ్చేశామని ఆమె వివరించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వంలో ఎన్నికైన ఎమ్మెల్యేలు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ప్రెస్ మీట్లో దూషించడం తప్ప ప్రజలకు చేసిన అభివృద్ధి ఏమీ లేదన్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యే గోగినేని ఉమా తాను వేరువేరు పార్టీలో ఉన్నప్పటికీ ఎప్పటికీ మేము హుందాగానే ఉన్నామే తప్ప వ్యక్తిగతంగా దూషించుకోలేదని గుర్తు చేశారు. ఆనాడు ఆమె తెచ్చిన పాలాద్రి కాలువ శాంక్షన్ పనులను తాను అధికారంలోకి వచ్చాక కొనసాగించినట్లు వివరించారు. మాజీ ఎమ్మెల్యే గోగినేని ఉమ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని సీఎంగా చంద్రబాబు ఉండాలంటే ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాల్సిన బాధ్యత కూడా టీడీపీ క్యాడర్ పైనే ఉందని, అందువల్లే ఓటు ట్రాన్స్ఫర్ తప్పనిసరిగా చేయాలంటూ పిలుపునిచ్చారు. మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి మాట్లాడుతూ, టీడీపీ, జనసేన రెండు పార్టీల కేడర్లు కలిసి పనిచేస్తేనే మన లక్ష్యం నెరవేరుతుందని, అందువల్ల కేడర్ మొత్తం రోడ్ల మీదకు వచ్చి ఉమ్మడి అభ్యర్థుల గెలుపుకు కృషి చేయాలంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొని తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఇలా గౌతమ్ గ్రాండ్ హోటల్లో గ్రాండ్గా నిర్వహించారు ఆత్మీయ సమావేశం.
మీ ఆహ్వానం మీరు చూపించినటువంటి ఈ కొద్ది సమయంలో ఇంత ప్రేమని గత 12 సంవత్సరాల్లో రాజకీయంలో ఉన్న 12 సంవత్సరాల్లో వైసీపీలో నేను ఎప్పుడు పొందలేదంటే మీరు నమ్మండి. నేను రాగానే ప్రతి ఒక్కళ్ళు కూడా తెలిసినా తెలియకపోయినా మా వ్యక్తి వచ్చింది, మా పార్టీ వ్యక్తి వచ్చింది, మా కుటుంబంలో వ్యక్తి వచ్చింది అని అందరూ ఎంత చక్కగా ఇక్కడ నా సోదరి మండలైతే వాటేసుకున్నారు. రాగానే నాకు ఎంత సంతోషం వేసిందంటే కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినాయండి. ఎందుకంటే 12 సంవత్సరాల్లో ఇలాంటి అనుభవం మేము ఎప్పుడు పొందలేదంటే నమ్మండి. 12 సంవత్సరాలు వైసీపీకి నేను నా భర్త గారు ఎంతో కష్టపడ్డాం. 12 సంవత్సరాల క్రితం మన పార్టీలో పిలిచారు జగన్ గారు. పార్టీలో పిలిచిన తర్వాత ఆయన 2012లో మాకు సీట్ ఇచ్చారు. సరే, ఆ సమయంలో ఓడిపోయాము, కొంచెం ఓట్లతో ఓడిపోయాము. తర్వాత నేను నా భర్త గారు వెళ్ళి మేము రాజకీయం చేయమన్నా మాకు అవసరం లేదు, మేము మానేస్తాము, దయచేసి ఇక మమ్మల్ని రాజకీయాల్లోకి పిలవద్దు అని అంటే ఆయన ఏమన్నారు తెలుసా? నేనున్నాను కదా, ఎక్కడ ఓడిపోతే అక్కడే నువ్వు గెలవాలి, నువ్వెందుకు నువ్వు వెళ్ళి అక్కడ ఇన్ఛార్జిగా చెయ్యి, నేను నీకు అక్కడ మళ్ళీ సీటు ఇస్తానని ఆయన వాగ్దానం చేశారు. నేను అదేవిధంగా 5 సంవత్సరాలు ఇన్ఛార్జిగా నేను నా భర్త గారు కూడా గడప గడప కానివ్వండి, ఎన్ని కార్యక్రమాలు ఎంతో విధేయతగా మేము ఆయనకి ఆ పార్టీకి మేము సేవ చేస్తే చివరి 2 నెలల్లో ఆయన చేసింది ఏంటంటే, కృష్ణమ్మ నువ్వు ఆగు, వేరే వాళ్ళకి ఇస్తున్నాను అన్నాడు. ఇదేంటన్నా, మీరే కదా ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడ వెళ్ళి గెలవాలి అన్నారు కదా, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నారేంటి, ఎంతో కష్టపడ్డాను కదా 5 సంవత్సరాలు, మరి ఇలా చేస్తున్నారు ఇలా అన్నారు ఏంటి అంటే, కాదులే అమ్మా, వేరే వాళ్ళకి నేను మాట ఇచ్చాను, నాకు మాట ఇచ్చారు కదా, అని ఆయన తప్పుకొని వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సరే, వాళ్ళ ద్వారా ఇబ్బందులు పడ్డారు, మరి ఏమైందో ఏమో, మళ్ళీ వాళ్ళని తీసేశారు. మీ అందరికీ తెలుసు, శ్రీదేవి గారిని తీసేశారు. తర్వాత ఒకరోజు నన్ను సురేష్ గారిని పిలిచి, అన్న అమ్మ జడ్పీలో ఉంది కాబట్టి మరి నువ్వు అక్కడికి వెళ్ళి ఇన్ఛార్జ్గా చెయ్యి, నీకే పదవి ఇస్తాను, అక్కడ సీటు ఎమ్మెల్యే సీటు నీదే, నువ్వు అక్కడ కష్టపడన్నారు. సంవత్సరం 5 నెలలు నా భర్త గారు 2 కాళ్ళు ఆపరేషన్ అయినా కూడా ఎంత కష్టపడ్డారంటే వర్షంలో, ఎండలో, వానలో ప్రతి సమయంలో ఉదయం 6 గంటలకు వెళ్తే నైట్ 12 గంటలకి ఇంటికి వచ్చేవాళ్ళు. అంత కష్టపడితే చివరిలో కనీసం ఒక్క మాట కూడా మాతో చెప్పకుండా సుచరిత గారి పేరు ప్రకటించడం జరిగింది. తర్వాత నన్ను పిలిచి అన్నారు, అమ్మ నీకు ఎర్రగొండ సీట్ ఇస్తున్నాను, నువ్వు వెళ్ళిపో, రేపు రిషి వచ్చి నీతో మాట్లాడతారు అనగానే నేను అన్నాను, సరే అన్న మీరు ఎట్లా చెప్తే నేను అలా చేస్తాను, తప్పకుండా వెళ్తానన్నా అని చెప్పి అన్నాను. సరే, ఇంకా మా పేరు వస్తుందేమో నేను ఎదురు చూస్తా ఉన్నాం. తీరా వేరే వాళ్ళ పేరు ప్రకటించడం జరిగింది. ఇలా ఆయన ఎన్నిసార్లు మమ్మల్ని మోసం చేశారంటే పార్టీ కోసం కొన్ని కోట్ల రూపాయలు పోగొట్టుకున్నాం, ఇద్దరం ఎంతో కష్టపడ్డాము, విధేయులుగా పనిచేశాము, ఎంతో శ్రమ పడ్డాము. కానీ చివరికి ఆయన మమ్మల్ని పక్కన పెట్టేశారు. ఇది ఇప్పటికి కూడా మాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు మేము ఏం తప్పు చేశాము, అసలు మమ్మల్ని పక్కన ఎందుకు పెట్టాడు అన్నది ఈ రోజుకి మాకు అర్థం కాని విషయం. ఏది ఏమైనా మేము ఒకటే అనుకున్నాము, ఇక్కడ కరెక్ట్ కాదు, వీళ్ళకి సమన్వయం, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఇక్కడ లేదు, సమన్యాయం అనేది ఇక్కడ ఉండదు, ముఖ్యంగా ఎస్సీలకి ఇక్కడ సమన్యాయం లేదు అని చెప్పేసి మేము ఆలోచించి, వద్దు మనకి ఈ పార్టీ కరెక్ట్ కాదు, మనం పార్టీ మారి అక్కడ మేము అంతకు ముందే మన చంద్రబాబు నాయుడు గారి గురించి మాకు తెలుసు, వారు ఎంత మరి ప్రతి ఒక్కరికి కుల మత భేదం లేకుండా అందరినీ ఎలా ఆదరిస్తారో మాకు తెలుసు. కానీ మేము ఎప్పటి నుండో రావాలి అనుకుంటూనే ఆలస్యం అయిపోయింది, ఇంకా మాకు ఇస్తారు ఇస్తారు అనుకుంటూ ఎదురు చూస్తూ ఆలస్యం అయిపోయింది. ఏది ఏమైనా ఇప్పుడు దేవుడు ఒక మంచి కుటుంబంలోనికి మమ్మల్ని నడిపించాడు. మరి ఈరోజు మేము చాలా సంతోషపడుతున్నాము, ఎందుకంటే ఇంతమంది సోదరి సోదరీమణులు మా అందరికీ ఇంతమంది నాయకులందరూ మాకు అండగా ఉంటారని నేను ఎంతో ధైర్యము భరోసాగా ఉన్నాము. ఇందాక సార్ చెప్పారు రవి గారు, అక్కడ మీకు ఉందో లేదో కానీ ఇక్కడ మీకు భరోసా ఉంది, ఇక్కడ మీకు అండ ఉందని. నిజమండి. ఈరోజు నేను ఎందుకంటే రాత్రి మరి నిన్నటి దినాన మేము కండువా కప్పుకున్నప్పుడు చంద్రబాబు గారు చూపించినటువంటి ఆ ప్రేమ, ఆ అన్న మాటలు, నేనున్నానమ్మా, మీరు చేసినటువంటి నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ అయి కూడా ఆ పదవికి నువ్వు రాజీనామా చేసి నువ్వు నా దగ్గరికి వచ్చావంటే నీ త్యాగం ఎప్పటికీ పోదు, నేను నిన్ను గుర్తు పెట్టుకుంటాను, నీకు తగు స్థానాన్ని నేను ఇస్తాను అని వారు చెప్పినప్పుడు నేను ఎంతో సంతోషపడ్డాను. 5 నియోజకవర్గాల్లో మాకు మంచి పేరుంది. కష్టపడి 5 నియోజకవర్గాల్లో నేను సురేష్ గారు తిరిగి తప్పకుండా మన పార్టీని గెలిపించే విధంగా మేము కష్టపడతామని మీ అందరి సముఖంగా నేను తెలియపరచుకుంటున్నాము. మనందరం కూడా ఒక సైనికులాగా, యోధుల్లాగా పనిచేసి పార్టీని గెలిపించుకునే బాధ్యత మనందరి మీద ఉందని నేను తెలియపరచుకుంటూ, నిజంగా ఇందాక మర్చిపోయాను, పెమ్మినేని చంద్రశేఖర్, నిజ చంద్రశేఖర్ గారంటే వైసీపీ వాళ్ళకి దడబడుతుందండి. ఎంపీని ఎవరు వేయాలా అని ఇప్పుడు కూడా సతమతమైపోయి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని మార్చుకుంటున్నారు, ఎవరిని వేయాలో కూడా అర్థం కావటం లేదు. సార్ అంటే దడ పుట్టిపోతుంది అక్కడ. నిజంగా అట్లాంటి గొప్ప వ్యక్తిని మరి ఎంపీగా రావటం కూడా గుంటూరు జిల్లాకు ఒక ధన్యతగా భావిస్తూ వారిని కూడా మంచి మెజారిటీతో గెలిపించుకోవాలని నేను హృదయపూర్వకంగా.
మా పైన ఎన్ని రకాలుగా సోషల్ మీడియాలో దాడులు చేసినా, ప్రతిరోజు మా పార్టీలోనే మా పైన కొంతమందితోటి మాట్లాడించిన, ఎట్టి పరిస్థితుల్లో పొత్తు కుదరకూడదని విఫల ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన, మేము నిలబడింది కేవలం విలువలతో కూడిన రాజకీయాల కోసమే. సమాజంలో మనం మన తెలుగు జాతికి ఇంకా అంకిత భావంతో పనిచేయాలనే నమ్మకంతో మేము ఏనాడు కూడా ఒక బార్గెనింగ్ అంశంగా ఉపయోగించలేదు సీట్ల విషయంలో. ఖచ్చితంగా ఏ పార్టీ అయినా కూడా ఎక్కువ సీట్లు రావాలి, రేపటి రోజున ప్రభుత్వంలో ఒక కీలక పాత్ర పోషించాలని అనుకున్నా కూడా పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఆ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మనం నిలబడాల్సింది మన ప్రజల కోసం, ఎన్నికల్లో కలిసి పనిచేద్దాం, అంతేగాని సీట్ల కోసమే మనం ఇప్పుడు మన పొత్తులో ఇబ్బందులు వస్తున్నాయనే మాట బయటికి వెళ్ళకూడదనే ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా ఆయన వ్యవహరించిన తీరు మీరందరూ కూడా చూశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏదో ఒక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న ఆలోచన విధానాన్ని, 14 సంవత్సరాలు ఆయనకున్న అనుభవాన్ని ఒక ముఖ్యమంత్రిగా మనం అందరం కూడా ఎదురు చూడాల్సింది ఏంటంటే, ఇందాక సోదరుడు రవి గారు చెప్పినట్టు మీరందరూ కూడా 10 మందిని ప్రభావితం చేయగలిగే వ్యక్తులు. మీరు సమాజంలో కేవలం మనం ఒక్కలమే వెళ్ళి ఓటు వేసి వస్తామంటే ఈరోజు సరిపోదు. ఎందుకంటే సంక్షేమం అనే ఒక అద్భుత కల్పనతోటి ప్రతి ఒక్కరిని మభ్యపెట్టచ్చు అనే ఆలోచనతోటి లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి వీళ్ళు దాదాపు వృధా చేశారు. వృధా అని ఎందుకు అంటున్నానంటే, అనేక కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం కూడా చేపట్టింది. రఘునాథ్ బాబు గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. సంక్షేమం గురించి గతంలో 83లోనే మొట్టమొదటిసారి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడినప్పుడు ప్రతి పేదవాడికి ఇల్లు కట్టేస్తామని, 2 రూపాయలకే కిలో బియ్యం అందిస్తామని, ఆ రోజు వస్త్రాలకి లోటున్నా కూడా జనతా వస్త్రాలు తీసుకొచ్చారు అప్పుడు ఎన్టీ రామారావు గారు. ఈ ఆలోచన ఎందుకంటే మనం ప్రభుత్వంలో వచ్చిన తర్వాత పేదరిక నిర్మూలన కోసం ఖచ్చితంగా ప్రభుత్వం దానికోసం ఒక అంకిత భావంతో పనిచేస్తాం, నిధులు కేటాయించుకుంటాం. అంతేగాని సంక్షేమం అనేదే చూపించుకుంటూ దాన్ని మనం బటన్ నొక్కే కార్యక్రమంగా మార్చేస్తే ఈరోజు ఎంతమంది దానివల్ల ఇబ్బంది పడుతున్నారో వాస్తవంగా క్షేత్రస్థాయిలో పర్యటిస్తే మనకు తెలుస్తుంది. యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు. మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు ముందు రావడం లేదు. రోడ్ల విషయం మీరు అందరు చూశారు. ఈ రోజున మనం తెనాలి నుంచి విజయవాడకి వెళ్ళాలంటే గతంలో 40 నిమిషాల్లో మనం చేరుకోగలిగేవాళ్ళం. అదే ప్రయాణం ఈ రోజున గంట 40 నిమిషాలు పడుతుంది. అది కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో. ఖచ్చితంగా మనం తెనాలిలో బయలుదేరి విజయవాడ చేరే లోపు రోడ్డు మీద ఎక్కడో చోట మనకి ఒకటో రెండో యాక్సిడెంట్లు కనపడుతూ ఉంటాయి. ఎంతోమంది యువకులు పాపం మృతి చెందారు ఈ యాక్సిడెంట్స్లో. ఏ రోడ్ అయినా తీసుకోండి మీరు, విజయవాడకి పోయే రోడ్ ఒక్కటే కాదు, గుంటూరుకి వెళ్ళే రహదారి ఏ విధంగా మారిపోయిందో, కొలకలూరు దగ్గర, కాజీపేట దగ్గర నిన్నగాక మొన్న కూడా ఒక అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోయాడు. చదువుకున్న ఒక మహిళ పాపం కష్టపడి ఉద్యోగంలో జాయిన్ అయ్యే ముందు బట్టలు కొనుక్కుందామని గత నెల రోజుల్లోనే విజయవాడకి ప్రయాణం చేసుకుంటూ తిరిగి వస్తుంటే కటెవరం దగ్గర, వంతెన దగ్గర ఆ అమ్మాయి కూడా పాపం రోడ్ యాక్సిడెంట్లో మరణించింది. అనేక యాక్సిడెంట్స్ ఇట్లా జరుగుతూనే ఉన్నాయి. అభివృద్ధి అనేది మనం ప్రయారిటైజ్ చేసుకోవాలి. మనకు ఒక ప్రణాళిక ఉండాలి, ఒక ఆలోచన ఉండాలి. అంతేగాని మనకిచ్చిన సమయాన్ని కేవలం వ్యక్తిగత విమర్శల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుంటూ వెళ్తే సమాజానికి తీవ్రమైన నష్టం కలిగిస్తాం. నిజంగానే 2004లో నేను ఉమ్మగారి తర్వాత శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఏనాడు ఉమ్మగారు కానీ నేను కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టి వ్యక్తిగతంగా మేము ఎప్పుడు కూడా విమర్శలు చేసుకోలేదు. 5 సంవత్సరాలు కూడా పార్టీల పరంగా వేరేగా ఉన్నా కూడా మేము అనేక సందర్భాల్లో కలిసినప్పుడు ఆమె కొన్ని సూచనలు చేస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు డిఎఫ్ఐడి అని బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి మనకి నిధులు వచ్చేవి. ఏపీయూఎస్పి అనే ప్రాజెక్ట్ చేసేవాళ్ళం మనం. అందులో తెనాలి మున్సిపాలిటీ ఒకటి. పొదుపు సంఘాలకి నిధులు ఇవ్వడం, రుణాలు ఇవ్వడం అనేది ఒక ముఖ్యమైన కార్యక్రమం. ఆ కార్యక్రమం ద్వారా మన నియోజకవర్గానికి మనం కొన్ని నిధులు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నప్పుడు నేను ఉమ్మగారితో కూడా అప్పుడు కూడా నేను కన్సల్ట్ చేసి ఆమె తీసుకొచ్చిన కార్యక్రమాలు కొనసాగించే విధంగా ముందుకెళ్ళాం. ఐతానగర్ నుంచి వెళ్ళే పొలాట్ ఛానల్, దాన్ని పాలయాద్రి కాలువ అంటారు. కష్టపడి ఉమ్మగారు ఆ రోజున శాంక్షన్ చేయించారు. కానీ టెండర్ ప్రక్రియ, కాంట్రాక్ట్ జరిగి ఆ కార్యక్రమం పూర్తయ్యే బాధ్యత నేను అప్పుడు తీసుకుని దాన్ని డెఫినెట్గా పూర్తి చేయాలని తీసుకొచ్చాం. అంతేగాని పదవులు రాగానే, గవర్నమెంట్ మారగానే విధ్వంసంతో ప్రారంభమైన మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏ ప్రాంతానికి కూడా మేలు చేసినట్టు జరగలేదు. Government is an ongoing process. దోనెకుడికి మా తల్లిదండ్రులతో వెళ్తున్నప్పుడు వైకుంఠపురం దగ్గర ఒక పెద్ద చెట్టు ఉండేది. అనేక సార్లు అక్కడ బస్సు పడిపోవడం అనేది నేను స్వయంగా చూశాను. సో ఆ రోడ్డు అభివృద్ధి కోసం దాన్ని ఆ విధంగా ఒక డ్యామ్ లాగా కట్టాము మనం. ప్రాజెక్టు 2 కాలువలకి మనం రిటైనింగ్ వాల్స్ ఏర్పాటు చేసుకుని 4 లేన్ల రహదారి పెదరావూరు నుంచి నందివెలుగు వరకు 68 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి ఆ రోజు సమైక్యాంధ్ర ఉద్యమం వలన నేను పూర్తి చేసుకోలేకపోయాను. మన విఎస్ఆర్ కాలేజ్ వరకు వచ్చి ఆ రోడ్డు ఆగిపోయింది. నా ప్రణాళికలో భాగంగా నేను మాటిస్తున్నాను, ఎందుకంటే చాలా మంది ఇక్కడ పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ప్రతిరోజు చూస్తున్నారు ఈ సమస్య గురించి. లోకేష్ గారితో కూడా నేను మాట్లాడాను. తప్పకుండా ఈ రోడ్డుని నందివెలుగు వరకే కాదు, రేవేంద్రపాడు వరకు తీసుకెళ్ళి అక్కడి నుంచి మంగళగిరికి అనుసంధానం చేసే విధంగా, అక్కడ జాతీయ రహదారికి అనుసంధానం చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి తప్పకుండా మేము కార్యక్రమం చేస్తాం. గుంటూరుకి వెళ్ళే రహదారిలో కూడా అటువంటి 4 లేన్ల రహదారి ఎంతో అవసరం. డ్రింకింగ్ వాటర్ గురించి నేను ఆ ప్రాజెక్ట్ టేకప్ చేసినప్పుడు చాలా మంది కూడా తెనాలికి ఎందుకు అవసరం అనుకున్నారు. ఇన్ఫాక్ట్ కృష్ణ గారు చాలా మంది తెలియకపోవచ్చు, కానీ కొలిమర్రి నుంచి జెడ్పీటీసీ గారు మన నియోజకవర్గంలో ఆ రోజున డ్రింకింగ్ వాటర్ సమస్య గురించి చాలా మంది మనకి ఎందుకు డ్రింకింగ్ వాటర్ అని అనుకున్నారు. కానీ ఈరోజు విజయవాడకి తాగునీటి సమస్య ఉంది, గుంటూరుకి తాగునీటి సమస్య ఉంది, తెనాలికి మాత్రం మనకి భగవంతుడి దయ వలన 365 రోజులు ప్రకాశం బ్యారేజ్ నుంచి మనం పైప్ లైన్ ద్వారా 2050 సంవత్సరం వరకు మనకి ఎక్కడ కూడా నీటి కొరత లేకుండా పైప్ లైన్ ద్వారా తీసుకురాగలిగాం. కొల్లిపర మండలంలో కూడా అదే విధంగా చేసాం. వలబాపురం నుంచి పైప్ లైన్ వేసుకుని మనం ప్రతి గ్రామానికి రక్షిత మంచినీటి పథకం ద్వారా అందించాలన్న ఒక ప్రయత్నంతో మొట్టమొదటి నియోజకవర్గం అనుకోవడం, where every household is covered by protected drinking water. అది చాలా అవసరం మనకి. ఆరోగ్య సమస్యలు ఉండకూడదు, మన ప్రాంతానికి మేలు జరగాలనే ఉద్దేశం. వీటితో పాటు మీరందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, దయచేసి ఈ వెల్ఫేర్ స్కీమ్స్ గురించి ఏదైతే ప్రచారం ఈ ప్రభుత్వం చేసిందో, ఏ విధంగా బలహీన వర్గాలకి, సమాజంలో ఉన్న పేదవారికి మేం చేసినట్టుగా ఎవరు చేయలేదని ఒక క్యాంపెయిన్ నడిపించి తీసుకొచ్చారో, దాన్ని మీరందరూ కూడా రాబోయే 3 వారాల్లో దయచేసి మీరు తిప్పికొట్టాల్సిన బాధ్యత మీరందరూ తీసుకోవాలి. పార్టీల పరంగా మనం మన పార్టీ అధ్యక్షులు తీసుకున్న నిర్ణయాన్ని మనం గౌరవించుకుంటూ క్యాడర్గా, నాయకులుగా కలిసి పనిచేద్దాం. మనం కలిసి పనిచేయాల్సిన అవసరం దేనికి వచ్చిందంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం. మనం విలువలతో కూడిన రాజకీయాలు చేయాలంటే ఇటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా ఉంటే తీవ్రమైన నష్టం మన ప్రాంతానికి కలుగుతుంది. ఎంతమంది వలసలు వెళ్ళిపోయారో మన ప్రాంతం నుంచి మీ అందరికీ తెలుసు. ఉపాధి అవకాశాలు లేక యువకులు ఈ రోజున హైదరాబాద్కి, బెంగళూరుకి, పూనాకి, మెడ్రాస్కి, వీలైతే ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నారు. దాని అందరినీ మీరు గమనించాలి. కొన్ని గ్రామాల్లో నేను పర్యటిస్తున్నప్పుడు రాత్రి 7ంటికే అంధకారంలో మారిపోతుంది. ఎవరు లేరు ఈరోజు గ్రామాల్లో. ఒక తరం మొత్తం తరలి వెళ్ళిపోయింది ఇక్కడి నుంచి. పెద్దలు ఆ వయసులో ఉన్న వాళ్ళు కొంతమంది, రైతులు మాత్రం గ్రామాల్లో నివసిస్తున్నారు తప్ప ఇంకెవరు కూడా ఆ విధంగా లేరు.
క్రిస్టినా గారు ఈనాడు వారు ఎందుకు వచ్చారు, వారికి వచ్చినటువంటి గౌరవం ఆ పార్టీలో ఏ విధంగా ఉంది అన్నది వారి మాటల్లోనే నిన్న మనం విన్నాం. అటువంటి రాజకీయ పార్టీ నుంచి వీడి అటువంటి పెద్దలు వచ్చారు. కాబట్టి మనం అందరం ఆలోచించాల్సింది ఒకటే, ఈనాడు ముందుకు వేసేటటువంటి అడుగు ప్రజల్లో, ఓటర్లు ప్రతి వారిలో కూడా పార్టీని గెలిపించుకోవాలన్న తపన ఉంది. అయితే అరాచక శక్తితో వారు ముందుకు వెళ్ళాలన్న ఆలోచన, అటువంటి విధానాన్ని అడ్డు నిలవాలంటే మన మధ్య ఉన్నటువంటి చిన్న విభేదాల్ని పక్కన పెట్టి ప్రతి ఒక్కరు కూడా అడుగు వేయాలి. అయితే ఇక్కడ నేను చెప్తుంది, మరి ఈనాడు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో కుటుంబ సభ్యులు, ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి మనోహర్ గారికి సహకరించడానికి ముందుకు వస్తున్నారు. అయితే ఎక్కడా కూడా ఇది మనం ఒక పార్టీతో ముడిపడినటువంటి కలయిక కాదు. రేపటి రోజు ఇక్కడ అభ్యర్థి ఎవరు అన్నది మనకు అవసరం లేదు. తప్పకుండా బాబు గారిని మళ్ళా సింహాసనం మీద కూర్చోబెట్టే బాధ్యత మనమందరం తీసుకోవాలని, ఆ విధమైనటువంటి అడుగు వేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఇది మనోహర్ గారి కోసం, చంద్రబాబు గారి కోసమో కాదు, మన రాష్ట్రం కోసం, మన రాజధాని కోసం, మన అబ్దుల్ గెలుపు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, నిరుద్యోగ సమస్య తీర్చడం కోసం, పరిశ్రమలు మన ప్రాంతానికి రావడం కోసం, మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం కావడం కోసం మీరందరూ కూడా కంకణం కట్టుకుని పెద్ద మెజారిటీ తోటి మన అభ్యర్థి అయినటువంటి మనోహర్ గారు గుర్తు ఏంటో తెలుసు కదా, గ్లాసు గుర్తు, గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు గుర్తు, గాజు గ్లాస్ అని ఏ గ్లాసు, గ్లాసు గుర్తు అయ్యా. అక్కడ పోయి ఎత్తుక్కుంటే గాజు గ్లాసు ఎక్కడా అని, గాజు గ్లాసు గుర్తు. మనోహర్ గారు అంటే తిరగడానికి రారే, రండి. రోజు నాకు 76 ఏళ్ళు, రాత్రి వెళ్ళొచ్చాను, రేపల్లెలో మాట్లాడాను, మళ్ళీ అక్కడ నుంచి చంద్రబాబు గారి మీటింగ్కి వెళ్ళారు, ఇప్పుడు అక్కడికి వెళ్ళారు, ఇక్కడ నుంచి ఇప్పుడు తాడికొండకు రమ్మన్నారు, అక్కడ నుంచి పత్తిపాడు రమ్మన్నారు, వెళ్తున్నారు. మరి నేను ఈ వయసులో నాకు ఒంట్లో కూడా బాగాలేదు, మా డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. కాబట్టి మీరు సైకిల్ గుర్తు పైన, గ్లాసు గుర్తు పైన ఓటు వేయమని అందరికీ చెప్తూ మీరందరూ కూడా వస్తారని దోనేపూడి వారంతా ఏదో ఇవాళ ఆత్మీయ సమావేశమే కాకుండా ఎలక్షన్ అయ్యే వరకు నిద్రపోకూడదు. మీ ఊరు బిడ్డ నుంచున్నాడు, మేమందరం మా బిడ్డగానే భావిస్తున్నాం. నమస్కారం.
నెంబర్ 1 పాయింట్ అంటే నాదెండ్ల మనోహర్ గారు మెయిన్ మీరు ఎందుకు చేస్తున్నారు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, స్పీకర్గా చేస్తున్న అనుభవం ఉంది, ప్లస్ రాజకీయ ప్రస్తుత సమస్యల గురించి బాగా అవగాహన ఉన్న వ్యక్తి. So more important, he is not just another MLA that you are trying to vote, he is the number 2 in Janasena. అది మీరు చాలా గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ 2 ఇన్ జనసేనలో మీరు అలాంటి వ్యక్తులు కనుక ఓటేస్తే మీ నియోజకవర్గం అనేది ఏ విధంగా అభివృద్ధి చెందాలో ఆయన దాన్ని చూసుకునేటువంటి బాధ్యత తీసుకుంటారు. సో తెలుగుదేశం కేడర్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 100% ఓటు ట్రాన్స్ఫర్ అనేది టీడీపీ నుంచి జనసేన గ్లాసు గుర్తుకి వేయాల్సినటువంటి బాధ్యత మీరు ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త తీసుకోవాలి. రాజా గారు ఇన్ఛార్జిగా ఉంటారు, తెలుగుదేశం కార్యకర్తలకు అందుబాటులో ఉంటారు. కానీ మీ ప్రజా సమస్యల్ని రేపు ఎటువంటి విధంగా తీర్చాలన్నా కూడా మనోహర్ గారికి మీరు సంపూర్ణ సహకారాలు అందించాలి. మీరు ఏ విధమైనటువంటి ఒక చిన్న తప్పు లోపం చేస్తే కనుక అది చాలా పరిణామాలకు కారణమవుతుంది. దీన్ని దయచేసి మీరు దృష్టిలో పెట్టుకొని, it's my humble and personal request to everybody, please support all the TDP cadre for to Janasena to get him a maximum voting percentage. ఇది చేయాల్సిన బాధ్యత ఉంది. సో ఆయన గురించి చెప్పడం జరిగింది. నెంబర్ 2 చంద్రశేఖర్ పెమ్మసాని డాక్టర్. సో మీకు అందరికీ ఇప్పటికే మనకు లోకల్ కాబట్టి మీకు కొత్తగా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన లక్షణాలు, ఆయన గుణాలు, ఆయన ఎందుకు వస్తున్నాడు అనేది మీకు చాలా మందికి తెలుసు. డబ్బు సంపాదించడానికో, సెటిల్మెంట్లు చేయడానికో, ఇంకొక పరపతికో రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మామూలుగా కూర్చుంటే ఏంటంటే అమెరికా నుంచి వస్తున్నారంటే ఎవడో శుభ్రంగా రాజ్యసభ తీసుకోవచ్చు కదా, బెంజ్ కార్లో తీసుకొని ఢిల్లీకి వెళ్ళి హ్యాపీగా దుబాయ్కి వెళ్ళొచ్చు కదా అనుకుంటారు. కాకపోతే ప్రజల సమస్యల మీద పోరాటం చేయడానికి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ తీరు, ప్రజల సమస్యలను ఏ విధంగా ఎదుర్కోవాలనే ఉద్దేశంతో ఆయన వస్తున్నాడు. సో ప్రజల్లో నుంచి నాయుడుగా అవ్వాలనే కానీ డైరెక్ట్ పార్లమెంట్కి వేరే దారిలోకి వెళ్ళాలనేది ఎటువంటి ఉద్దేశం కాదు. సో అలాంటి వ్యక్తుల లక్షణాలను మీరు దృష్టిలో ఉంచుకొని అలాంటి వాళ్ళు మీరు కూడా సపోర్ట్ చేస్తే మీ సమస్యలను రేపు పరిష్కరించడానికి మేమంటూ ముందుంటాము. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా వంతు సాయము, అవినీతికి ఎటువంటి దారి లేకుండా, కావాలంటే మాదే ఒక రూపాయి సొంత డబ్బుతోటి ప్రభుత్వ పథకాలకు అతీతంగా చేయడానికి ముందొస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు మనకి పార్టీలో జాయిన్ అయ్యారు క్రిస్టినా గారికి అండ్ then husband Suresh గారికి welcome sir. Both of you, you're in safe hands now, I can say that. ఎందుకంటే మీరు ఇంత ముందర తెలియదు కానీ ఇప్పుడైతే మాత్రం మీరు బెటర్ హ్యాండ్స్ లో ఉంటారు. సో మీరు కూడా పార్టీకి మీ అంత సహకారం, అంటే మీరు ఫిరంగిపురం మండలంలో మీకు ఎక్కువ ప్రామినెన్స్ ఉంది, మీరు అక్కడ వన్ సైడ్ చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా మీకు తెనాలిలో మీ యొక్క మేజర్ ప్రామినెన్స్ ఉంది, దానిలో కూడా మీరు కంపల్సరీ వర్క్ చేసి గ్లాసు గుర్తు ఒక సైడ్ టీ తాగే విధంగా, సైకిల్ మీద ఎక్కి ప్రయాణం చేసే విధంగా రెండింటికి చేయాలని it's my humble request everybody and good afternoon. Thank you.